ఆయన ఏ విధంగా ఉన్నాడంట? తాను విశ్వసించిన దేవాన్ని కూడా దేవుడు సజీవులుగా చేయగలడు అనే విశ్వాసాన్ని అబ్రహాము కలిగి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మృతులైన వాటిని కూడా దేవుడు ఫలింప చేయగలడు, మరలా జీవింప చేయగలడు అనే విశ్వాసంతో లేపగల సామర్థ్యం కలిగిన దేవుడు మరలా లేని వాటిని ఉన్నట్టుగానే పిలుస్తాడట. హల్లెలూయా. మనం లేనివి లేనట్టే చెప్తాం. మనం విశ్వాసంతో మాట్లాడతామా? లేదంటే లేదు. మా ఇంట్లో ఏమైనా ఉందా అంటే లేదు. ఉన్నప్పటికీ చాలా మంది లేదు అని చెప్తారు. కానీ ఇక్కడ ఈ చిన్నది చనిపోలేదు కానీ నిద్రిస్తుంది అన్నాడు. హల్లెలూయా. అంటే శతాధిపతి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పన్నెండు సంవత్సరాల కూతురు చనిపోతుంది. అందరు అక్కడ ఏడుస్తుంటారు. కానీ యేసు ఏం చేయమంటాడు? ఆమె నిద్రిస్తుంది. హల్లెలూయా. అంటే ఉన్నట్టుగా ఇప్పుడు భూమి ఉంది, ముందు భూమి శూన్యంలో ఉండే, శూన్యంలో నుండి దేవుడు ఏం చేసిండు? భూమి కలుగును గాక. హల్లెలూయా. భూమి కలుగును గాక మాట్లాడినప్పుడు అక్కడ బలవంతుడవు. హల్లెలూయా. ఇప్పుడు మనం పోయిన వారం గిద్యోను గురించి చదువుకున్నాం. గిద్యోను భయపడుతూ ఆ లక్షల సైన్యమును చూసి భయపడ్డాడు. భయపడి పారిపోతూ అక్కడక్కడ తిరుగుతున్నప్పుడు దూత వచ్చి ఏమంటాడు? కానీ దేవుడు ఏమని పిలుస్తున్నాడు? బలాఢ్యుడా, పరాక్రమ గల యుద్ధ వీరుడా అని పిలుస్తున్నాడు. లక్షల మంది ఒకవైపు ఉన్నారు, ఈ యొక్క ఇజ్రాయేల్ వారు ముప్పై వేల మంది. దేవుని సామర్థ్యం ద్వారా మనము బలమును పొందుకుంటాం. హల్లెలూయా. జడ్జెస్ సిక్స్ ట్వెల్వ్, న్యాయాధిపతులు ఆరు పన్నెండు. ఒకసారి మళ్ళీ గిద్యోను గురించి అక్కడ గిద్యోను బలహీనంగా పిలుస్తున్నాడు. Judges six twelve.
యెహోవా దూత అతనికి కనబడి,
యెహోవా దూత ఇక్కడ ఎవరికి కనిపించాడంట?
గిద్యోనికి.
భయపడుతూ ఉన్న వ్యక్తికి, బలహీనతలో ఉన్న వ్యక్తి, అనేకులను జయించలేని ఆ యుద్ధంలో ఆయన వాడవు, నీవు బలాఢ్యుడవు అని మాట్లాడుతున్నావు. హల్లెలూయా. చదవండి.
యెహోవా దూత అతనికి కనబడి,
యెహోవా దూత అతనికి కనపడి,
పరాక్రమం గల బలాఢ్యుడా,
పరాక్రమం గల కాదు. హల్లెలూయా. అంటే మన మాటలు, మనం బలహీనమైన మాటలు మాట్లాడకుండా దేవుని వాక్యము బలహీనుడిని బలవంతుడు అని చెప్తుంది కాబట్టి బలవంతు బలవంతులం అని చెప్పాలి ఎప్పుడైనా.
హల్లెలూయా.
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 యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను రప్పించెనని చెప్పుచు, మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములు ఏ ఏమాయెను?
ఆ,
యెహోవా మమ్మును విడిచి
మనం కూడా మన పరిస్థితులను చూసుకొని మనం బలహీనమైన మాటలను మాట్లాడతాం. కానీ ఇక్కడ గిద్యోనుతో దేవుని దూత ఏమని మాట్లాడుతున్నాడు? నీవు పరాక్రమం గల బలాఢ్యుడు బలాఢ్యుడివే. హల్లెలూయా. అంటే మన సామర్థ్యాన్ని మనం చూసుకుంటాం ఇప్పుడు. కానీ ఇక్కడ దేవుని దూత మాట్లాడే మాటలను మనం కూడా మాట్లాడాలి. అలాంటి మాటలను మనం ఈ రోజు నుంచి మాట్లాడాలి. కానీ దేవుడి దూత ఏమంటుంది? నీవు బలహీనుడు కాదు, నీవు పరాక్రమం గల బలాఢ్యుడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం కూడా లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుని ఎదుట మనం కూడా దేవుని వలె ఆయన ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడు, కలుగును కాక అన్నప్పుడు చంద్రుడు, భూమి, సూర్యుడు అన్ని వచ్చేసింది. అదే విధంగా మనము కూడా మన బలహీనతల్లో, లేమిలో మనము సమృద్ధిగా పలకాలి. హల్లెలూయా. నాకు సమృద్ధి కలుగును గాక. హల్లెలూయా. నాకు దేవుడు శూన్యంలో భూమిని చేసిండు. హల్లెలూయా. శూన్యంలో చంద్రులను, నక్షత్రం అన్నింటినీ చేసిండు. ఆది కాండము ఒకటి మూడు. ఆది కాండంలో ఒకటి మొదటి నుంచి మనం చదువుకున్నట్లయితే ఆది కాండము ఒకటి. కానీ ఏమి లేనప్పుడు దేవుడు ఏం పిలుస్తున్నాడు అక్కడ? సూర్యుడు, చంద్రుడు, వెలుగు. చదువుదాం ఒకటి నుంచి మూడు వరకు. ఒకటో అధ్యాయము ఒకటి నుంచి మూడు.
అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని.
అంటే దేవుడు అక్కడ శూన్యముని శూన్యంగా ఉంది కదా అని వదిలేలే. మన పరిస్థితులు ఇక మన బలహీనుడు బలవంతుడు అనాలట. చేయని వాడు నేను చేస్తా అనాలి. నేను అనారోగ్యంతో ఉన్నవాడు నేను ఆరోగ్యవంతుణ్ణి. అంటే సామర్థ్యాన్ని బట్టి వాడు ఆలోచిస్తాడు. ఇప్పుడు గిద్యోను ఆయన సామర్థ్యాన్ని, ఆయనకున్న రాజ్యంలో ముప్పై మంది ఉన్నారు, ముప్పై వేల మంది, అక్కడ మూడు వందల మంది సైన్యం ఉంది. ఆ సైన్యంను చూసుకొని ఆయనతో నీవు పరాక్రమం గల బలాఢ్యుడవు, నీ యొక్క బలహీనతను నీ యొక్క సైన్యమును నువ్వు చూసుకోకు, నీకు వచ్చే శాలరీ కానీ నీకు వచ్చే పరిస్థితుల్లో నీకు ఉన్న పరిస్థితులను చూడకు అంటున్నాడు దేవుడు. నీ నోటి నుండి ఆ మాట రావాలి. దేవుడు ఏ విధంగా అయితే వెలుగు కలుగును కాక అని పలికాడు. పలకకపోతే అది కలుగుతున్నా? పలుకుతేనే కలిగింది. అదే విధంగా మనము కూడా మన బలహీనతలో నాకు స్వస్థత కలుగుతున్నది. నుండి ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండేనంట. శూన్యం అంటే అక్కడ ఏం లేదు.
మొత్తం. తర్వాత చీకటి అగాధ జలం పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ చీకటిగానే ఉంది కదా, చీకటే ఉంది అన్నాడా? చీకటిని వెలుగు కమ్మని పలికిన. హల్లెలూయా. మన పరిస్థితుల్లో మనకు వెలుగు కలుగును కాక అని మనము పలకాలి. అయితే లాజర్ను దేవుడు లేపాడు. లాజరు లాజర్ గురించి అందరూ తెలుసు స్టోరీ. చనిపోయిన తర్వాత అందరూ చనిపోయిండు, ఇక అయిపోయింది అనుకున్నారు. కానీ దేవుడు వచ్చి ఏమన్నాడు? మృతులుగా పిలిచే దేవుడు, సజీవులుగా చేసి గల దేవుడు. అందుకని ఇక్కడ యో లాజరు చనిపోయిన తర్వాత నేను మృతులను కూడా సజీవులుగా చేసే దేవుడు అని chapter eleven verse forty three.
ఆయన అలాగు చెప్పి లాజరు బయ బయటికి రమ్మని బిగ్గరగా చెప్పెను.
ఆయన అలాగు చెప్పి లాజరు రోమీయులు నాలుగు పదిహేడులో మళ్ళా అదే వచనం మనం జ్ఞానం ధ్యానించాలి ఈ వచనాన్ని. మృతులను ఏం చేసినట్టు ఆయన సజీవులుగా పిలిచేవాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. ఈ వచనం మాత్రం మర్చిపోవద్దు. నాలుగో అధ్యాయం, చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచేవాడునై.
లేని వాటిని ఉన్నట్లుగానే పిలుచువాడునై దేవుని ఎదుట.
హల్లెలూయా. అంతవరకు ఇక్కడ ఏం రాయబడిందంటే మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా. దేవుడు ఏమని పిలుస్తున్నాడు అక్కడ? సజీవుడిగా నీవు బయటికి రమ్మని పిలుస్తున్నాడు. హల్లెలూయా. అంటే మృతులను సజీవుడిగా చేయువాడును, లేని వాటిని ఉన్నటిని ఉన్నట్టుగా పిలుస్తున్నాడు. మృతులైన వారిని సజీవులుగా పిలుస్తున్నాడు. హల్లెలూయా. అంటే మృతులైన వారు సజీవులుగా ఉండ, ఆయన సజీవులుగా ఉండాలంటున్నాడు. పదకొండు నలభై మూడు యోహాను చదవండి. బిగ్గరగా చెప్తున్నాడు. హల్లెలూయా. అంటే నేను మృతులైన వారిని ఏమని పిలుస్తాను? సజీవులను పిలుస్తాను. ఎంత పెద్దయినప్పటికీ చనిపోయి నాలుగు రోజులైన లాజర్నే దేవుడు లేపాడంటే వారిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు, మృతులను సజీవులుగా చేయగల దేవుడు, ఆయన యందు మనము విశ్వాసాన్ని ఉంచుతున్నాం. ఇలాంటి కార్యాలు చేస్తారు కాబట్టి మన పరిస్థితి మార్చబడుతుందని ఎప్పుడు విశ్వాసంతో ఉండాలి. హల్లెలూయా. కూడా ఆయన రూపంలో, ఆయన స్వరూపములో, దేవుని పోలికలో మనల్ని చేసాడు కాబట్టి మనం కూడా అలానే ఆయనను విశ్వసించు వారందరూ కూడా ప్రతి బలహీనత నుండి, ప్రతి సమస్యల నుండి వారు బయటికి వస్తారు. హల్లెలూయా. దేవుడు మనతో ఈరోజు మాట అంటే ఆయన ఎంతమంది అయితే అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని కుమారులు. చదువు.
తాను ఎందరి ఎందరు అంగీకరించిరో ఆయన అధికారం అనుగ్రహించెను.
హల్లెలూయా. దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించినంట. ఎవరు? దేవుని ఎంతమంది అయితే అంగీకరిస్తారో దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. అంటే దేవుని అధికారమును ఏ విధంగా ఇస్తున్నాడు ఇక్కడ? గొప్ప అధికారం.
హల్లెలూయా. హల్లెలూయా. చేసే దేవుడు. ఇక్కడ అలాంటితే తను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా దేవుడు యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే ఆ మృతులలో ఉన్న లాజర్ను బయటికి రమ్మని, ఆయన సర్వోన్నతమైన దేవుని కుమారుడు, దయ్యాలు వచ్చి భయపడిపోతున్నాయి. మరి ఇక్కడ కూడా దేవుడు ఏమంటున్నాడు? తను ఎందరు అంగీకరించ హల్లెలూయా. అంటే దేవుడు ఇచ్చిన ఈ అధికారము యేసయ్యతో పాడేసినప్పుడు అంటాడు, మీకు విశ్వాసము లేదా అంటాడు.
హల్లెలూయా.
ఎందుకంటే మీరు కూడా ఆయన యేసుప్రభువారిని ఎవరైతే వచ్చి అంగీకరిస్తారో వారు కూడా దేవునితోటి పాటి వారసులట. మీకు కూడా నేను అధికారం ఇచ్చి ఉన్నాను అంటాడు. మీరు కూడా ఇదే అధికారంతో ఈ రోజు నుంచి ఏ, ఏ వచనం అది? రోమీయులు నాలుగు పదిహేడు.
పదిహేడు.
అక్కడ ఏం రాయబడింది? దేవుడు ఎవరంట? లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు. మృత లాజర్ చనిపోతే లాజర్ను సజీవంగా లేపిండు.
హల్లెలూయా.
అంటే మృతులను సజీవులుగా పిలిచే దేవుడు, లేని వాటిని ఉన్నట్టు పిలిచే దేవుడు. గుర్తుపెట్టుకోవాలి ఈ మాటలు. కాబట్టి మనము కూడా అదే అధికారంతో మాట్లాడాలి, అదే అధికారంతో పిలవాలి. వ్యాధిని వ్యాధిగ్రస్తుడేమో నేను ఆరోగ్యవంతుని, లేమిలో ఉన్నారు నేను ధన ధనవంతులమని మాట్లాడం. మనం ఆరోగ్యవంతులం అని మాట్లాడం, మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం. కానీ ఇక్కడ దేవుడి వాక్యం ఏం చెప్తుందంట? మృతులైన వారిని దేవుడు సజీవులుగా పిలుస్తున్నాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం కూడా ఈ రోజు నుంచి పది రెట్లు ఉన్నాయి, వంద రెట్లు ఉన్నాయి అని నువ్వు పదిసార్లు మాట్లాడాలి.
హల్లెలూయా.
ఒకటికి పదిసార్లు. ఒకవేళ నువ్వు బలహీనత ఉందనుకో, నేను బలవంతునని చెప్పి నువ్వు పదిసార్లు అనాలి. బలహీన మృతులను సజీవులుగాను, లేని వాటిని ఉన్నట్టుగాను, బలహీనుని నోయల్ జోయల్ నోయల్
తాను తాను విశ్వసించిన దేవుని బలము బలవంతుని.
బలహీనుడు నేను బల బలాఢ్యుడను అనుకొనవలె. చెడగొట్టి
చెడగొట్టి ఈటలు చేయుడి. అంటే బలం లేనప్పుడు తన రూపంలో సృష్టించి దేవుని కుమారులుగా మమ్మల్ని ఏర్పరచుకున్నాడు.
చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోట అనుకోను.
ఆ మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి అనుకొనవలెను. హల్లెలూయా.
హల్లెలూయా.
బలహీనుడు ఏమనుకోవాలంట? మంచి చదువుకుంటా అని వాడు అనుకున్నా అనుకో, వాడు చేస్తాడు. అదేవిధంగా నేను రాదు, ఊరికే జ్వరం వస్తుందంటే నీవు దాన్ని నేను బలహీనుడిని, నాకు మాటకు ఆ శక్తి ఇచ్చాడు దేవుడు.
రాదు.
మనకి ఇచ్చిన శక్తిని మనము మంచిగా మాట్లాడి ఆ శక్తిని మనం దేవుడు ఆ దేవుడు మనకు కూడా అలాంటి అధికారాన్ని ఇచ్చాడు. మనం కూడా కుమారులు మనం కాబట్టి మనం కూడా అదే మాటలు మాట్లాడాలి. దేవుడు ఏ విధంగా చేసి వంద వంద సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలు లేరు. అప్పటి వరకు అబ్రాహం అంటే ఏంది?
హల్లెలూయా.
మామూలు వ్యక్తి అబ్రాహం. అబ్రహాం అంటే అబ్రహాం అబ్రహాం అని పిలుస్తారు అందరూ. అబ్రహాం అబ్రహాం అని పిలుస్తుంటే దేవుడు ఏం చేయాలి? హల్లెలూయా.
హల్లెలూయా.
అంతవరకు పిల్లలు ఇయ్యలే. అంటే నీ మాట మారలే కదా. ఏడు ఐదు జెనసిస్ ఆదికాండము పది. చిన్న నెగిటివ్ మాట మాట్లాడినాం అనుకో, పది మంచి మాటలు మాట్లాడాలి.
మరి పేరు అబ్రహాము అనబడును.
ఆదికాండము పదిహేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏం రాయబడింది? ఏమంటుండు దేవుడు? నీ పేరు ఇక మీదట ఎన్ని సంవత్సరాలు అయినాక? మొదటి నుంచి చదువు, మొదటి వచనం పదిహేడు అయినప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు దేవుడు ఎప్పుడు వచ్చి కనిపిస్తున్నాడు నీకు? ఆయన మాట్లాడతారా మారుతాడా అని యాభై సంవత్సరం వచ్చిండేమో, వచ్చిండు, దర్శించిండు ఆయన మాటలు. అక్కడ నుంచి చదువు.
యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను,
ఆ నేను సర్వశక్తి గల దేవుడును. హల్లెలూయా. మరి ఏంది పరిస్థితి? మరి ముప్పై సంవత్సరాలు ఇవ్వచ్చు కదా పిల్లల్ని. మరి సర్వశక్తి గల దేవునే నేను మారలే. అబ్రహాము నేను జనములకు తండ్రిని, జనములకు తండ్రిని అని అనుకుంటే అది తొందర దేవుడు. మనం అనుకుంటాం దేవుడు ఇంతగల శక్తి గల దేవుడు కదా, మరి మా జీ
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును ఆము సాగిలపడి ఉండగా దేవు దేవుడు అతనితో మాటలాడి, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట
తండ్రి వగుదువు. ఇక్కడ చూసురా, ముందు అబ్రహాము అబ్రహాం తర్వాత
హల్లెలూయా.
అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరును వచ్చునట్లు నియమించుదును, రాజులును నీలో నుండి వచ్చెదరు.
హల్లెలూయా. ఇక్కడ రాజబడిన అంటే పలకడం.
హల్లెలూయా.
ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, అబ్రాము అనబడదు. స్పీక్ మాట్లాడడం అంటే ఇతరులు మాట్లాడాలి, అబ్రాహాము అని మాట్లాడాలి. అప్పటి నుంచి అప్పటి నుంచి ఆయన మాటలు మారిపోతాయి. నీవు జనములకు ఇప్పుడు నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొంది రెండవ వచనంలో నీకును నాకును నీకును మధ్య నిబంధన నియమించి నిన్ను దేవుడు ముందుగానే చెప్పిండు, నిన్ను అత్యధికంగా ఆశీర్వదించి. ఇది పదిహేడో అధ్యాయం, మనం చదువుకుంది పదిహేడు. పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో యెహోవా గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటూ నిన్ను.
జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుడు ముందుగానే అబ్రహాం పన్నెండో అధ్యాయంలో చెప్పిండు.
నీవు అనేక జనములకు సంతానము, నీ వద్ద నుంచి వస్తారు కాబట్టి నీవెవరు? అబ్రహాము దేవుడే. ఇక్కడ అంటుండు ఫస్ట్ ఫస్ట్ పదిహేడో అధ్యాయం ఒకటో వచనంలో, నేను సర్వ బలహీనతలను చూసి మనం బలహీనమే అని మాట్లాడుతున్నాం. కానీ దేవుడు ఏమంటుండు? మీరు బలహీనుని, నేను తక్కువ కులం, మా దే మా తండ్రులందరూ చిన్న కులం, నీవు పరాక్రమం గల బలాఢ్యుడివే. ఇప్పుడు బలహీనంలో ఉన్న వారందరూ ఏమనుకోవాలి? దేవుని మాటలు మనం ఎప్పుడైతే మాట్లాడతామో ఆయన ఎవరు? సర్వశక్తిగా. నీ నోటి నుంచి ఒప్పుకుంటావా నేను చేయగలుగుతాను దేవుడు. అందుకే మనం సమస్తము చేయాలంటే మన నోటితో మనం మాట్లాడాలి. ఇజ్రాయేల్ని ఈజిప్ట్లో నుండి విడిపించింది. విడిపించిన తర్వాత ఇంకనూ ఐగుప్తు పోతా, ఇంకనూ అక్కడే ఉంటాం, మాకు ఎడారి వద్దు. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు ఇంకనూ నెగిటివ్గానే మాట్లాడుతున్నారంట, దేవునికి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. మనం సాధనపరచుకున్న దేశం మంచిగా ఉంది, మన దేవుడు మనకి ఇస్తాడు. మనం వాళ్ళకి చిన్న చీమ లెక్కున్నాం, వాళ్ళు పెద్ద పెద్ద ముప్పై రెండు అంటే మన మాటలు వారు దేవుడా వారు దేవునికి వ్యతిరేకంగా అక్కడ రాయబడి ఉంది, వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నట్టు. పదమూడు ముప్పై రెండు
వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి, ఇశ్రాయేలు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ
గూర్చి నాలుగు నుంచి చదువు, ఇరవై నాలుగు వచనం చదువు, పదమూడు ఇరవై నాలుగు వచనం.
ఎష్కోలు లోయలో ఆ పేరు పెట్టి పారాను అరణ్యమందలి కాదేషునకును సమాచారము తెలియజెప్పి ఆ దేశపు పండ్లు
అక్కడ ఉన్న పండ్ల గురించి కూడా చెప్తున్నాడు. ఇక్కడ పండ్లు ఎంత పెద్దగా ఉన్నాయి, ఆ ద్రాక్ష తోటలు, ఆ ఒక అంటే వాళ్ళు వెళ్తారు, నలభై రోజులు వెళ్తారు. నలభై రోజులు వెళ్ళి చూసుకో అంటే పన్నెండు మంది కుమారులు ఎవరికి ఇప్పుడు కాదు, ఇజ్రాయేల్ ఎవరు? ఇజ్రాయేల్ పేరే. ఇప్పుడు నీకు రెండు పేర్లు లేవా? అందరికి రెండు రెండు నైట్ అంతా నన్ను ఆశీర్వదించు నన్ను ఆశీర్వదించు అన్నప్పుడు ఏమంటాడు? నీ పేరు అంటే దేవుడు అక్కడ మార్చిన పేరు. అప్పటి నుంచి ఆ దేశానికి కూడా ఇజ్రాయేల్ గోత్రాలుగా ఒక్కొక్కరు ఉంటారు అనమాట అక్కడ. అయితే మోషే ఏమంటున్నాడు అంటే మీ పన్నెండు గోత్రాలు చదువుదాం చేసి చూచిరి. వారు దక్షిణ దిక్కున ప్రయాణం చేసి హెబ్రోను వారందరూ చూసి చెప్తారు. తర్వాత ఇరవై నాలుగు వచ్చిన ఇజ్రాయేలు సంచరించి చూచి తిరిగి వచ్చిరి. అట్లు వారు వెళ్ళి ఇరవై ఆరు నుంచి చదువుతున్నాం. వారికి వారికి ఆ సర్వ సమా పదమూడు ఇరవై ఏడు చదవ చూడాలి అందరు.
తెలియ
వారు అతనికి తేనెలు ప్రవహించు దేశమే. హల్లెలూయా. దేవుడు వారికి ఏం చెప్పిండు? నేను జనులు బలవంతులు. ఇప్పుడు ఏమంటున్నారు ఇక్కడ? ఆ జనము వారి పట్టణములు ప్రాకారము గలవి చూచుచున్నారు. హిత్తీయులు ఇక్కడ చదువు ట్వంటీ నైన్ చదువు.
అమాలేకీయులు హిత్తీయులు, యెబూసీయులును, అమోరీయులును కొండ కాలేబు మోషే ఎదుట జనులను దాని జయించుటకును మన శక్ మన శక్తి చా
కాలేబు మోషే మిమ్మల్ని దాన్ని జయించుటకు మన శక్తి చాలును అంటున్నా.
ముప్పై ఒకటి.
అయితే అతనితో కూడా
అయితే అతనితో కూడా అయితే ఈయనేమంటారు, వీళ్ళేమంటారంట, ఆ జనులు మనకంటే కాలేబు ఎందుకు అంత సామర్థ్యాన్ని చూసిండు? కాలేబు ప్రతిరోజు దేవుని ధ్యానం మాట్లాడలేకపోతున్నారు ఇక్కడ. చదువుదాం. కాలేబు అయిపోయిన తర్వాత
మేము సంచరించి చూచిన దేశము తన ని తన నివాసు సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయుల.
దేశము మన సంబంధులైన ఆనాకు వంశపు నెఫీల దృష్టికి ఎట్లున్నామంట, మిడతలు చీమలు అంటే వీరి సామర్థ్యాన్ని దేవుడి బలం దేవుని దగ్గర నుంచి వస్తాయని గ్రహించాడు.
మిడతల.
కానీ వీళ్ళేమంటారు, వారికి సమాచారము రాయబడి ముప్పై ఏడు వచనంలో, మరియు వారు తమ ఉన్నట్టు చెప్పారు. అక్కడ ఏమున్నది, పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్ద దేహములు, మనకన్నా పెద్దవాళ్ళే వారు, అయినా ఎంత పెద్ద శక్తివంతులైనా మనల్ని ఒప్పించిండు. అగ్ని స్తంభముగా మేఘ స్తంభముగా ఏ విధంగా దేవుడు మన మధ్య భయపడుతున్నారు, మొత్తం అందరికి భయపడ్డట్టు చేసిర్రు. తర్వాత ఏ విధంగా అయితే అనేక వ్యాధులతో అక్కడ అనేక తెగుళ్ళతో వారిని ఇబ్బంది పెట్టి వారు మారే వరకు దేవుడు పన్నెండు నలభై సంవత్సరాల ఆ దాని చుట్టూ అంటున్నారంట.
హల్లెలూయా.
వారు చెడ్డ మాటలు మాట్లాడుతూ చెడ్డ సమాచారము, మనకు సామర్థ్యం లేదు, మనకి చెడ్డ సమాచారం, నీ సామర్థ్యాన్ని చూసి నువ్వు మాట్లాడదు ఈ రోజు నుంచి. హల్లెలూయా. ఇద్దరు ఉన్నారు ఇక్కడ, కాలేబు ఉన్నాడు, ఆ ప్రజలు ఉన్నారు, మనకు సామర్థ్యం ఉన్నట్టు. హల్లెలూయా. అంటే ఇద్దరు వ్యక్తులు అక్కడ ఇద్దరు వేరే వేరే ఎందుకు?
హల్లెలూయా.
ఇది మొదలుకొని మనం దేవుని సామర్థ్యం, దేవుడు ఎవరు లేని వాటిని ఫోర్ సెవెంటీ పిల్లలు మిమ్మల్ని ముగ్గురిని అడుగుతాను నేను, సరేనా?
హల్లెలూయా. మోసేవాడు.